vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం, రాశిఫలం ఈ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క యోగదాయకమైనటువంటి ఈరోజు ఆనందదాయకంగా కాలం గడుపుతారు. నూతన వాహన యోగానికి అడుగు ముందుకు వేస్తుంటారు. వీరు చేయాలనుకునేటువంటి కార్యాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటుంటుంది. వీరు ఏ పనిని చేయాలనుకున్నా కానీ ఆ యొక్క ఆంజనేయుని యొక్క కృప చేత వారు చాలా ముందడుగు వేసి మనోధైర్యంతో ముందుకు వెళుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.